Hi friends, welcome to PathToPower channel. ఈరోజు టాపిక్ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ రహస్యాలు తెలుసుకుందాం. నెంబర్ 1, ఇప్పటికీ స్వామివారి గర్భగుడిలో ఎప్పటికీ చెడిపోని అలంకార పరిమళం. ప్రతిరోజు స్వామివారికి విరివిగా పుష్పాలు సమర్పించబడతాయి. కానీ ఆ గర్భగుడిలో ఎప్పటికీ చెడిపోయిన వాసన వచ్చేది కాదు. ఇలా జరగడం దేవుడి మహిమ అంటారా? నెంబర్ 2, గర్భగుడిలో స్వామివారి వెనక వినిపించే సముద్ర ధ్వని. చాలామంది భక్తులు చెబుతున్నారు, గర్భగుడిలో నిలబడి శ్రద్ధగా వింటే సముద్రం లాంటి శబ్దం వినిపిస్తుందంట. తిరుపతి సముద్ర తీరానికి ఎంత దూరం? ఈ శబ్దం ఎలా వస్తుంది అనేది ఇప్పటికీ రహస్యమే. నెంబర్ 3, తలమునిగిన శిలా విగ్రహం ఎందుకు పూర్తిగా బయటకు తీయరాదంటారు? శ్రీనివాస స్వామి వారి విగ్రహం తల వరకు లోపలికి మునిగేటట్టు ఉంటుంది. ఎప్పటికీ దానిని పూర్తిగా బయటకు తీయరాదు అని ఆగమశాస్త్రం చెబుతుంది. అలా ఎందుకు చెబుతుంది? పూర్తిగా చూడకూడదా అనేది ఒక రహస్యమే. నెంబర్ 4, గర్భగుడిలో ఉన్న శిలపై స్వామివారి అడుగుల శబ్దం. అర్ధరాత్రి ఆలయం మూసిన తర్వాత శిలలపై నడిచే శబ్దం వింటామంటారు కొందరు అర్చకులు. అది స్వామివారి భక్తుల యాత్ర లేక నిజమైన సాక్షాత్కారమా? ఇది ఒక రహస్యమేనండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ రహస్యాలు తెలుసుకున్నాం కదా. మరొక వీడియోలో మరికొన్ని ఇంట్రెస్ట్ ఫ్యాక్ట్స్తో మీ ముందుకు వస్తాను. Okay friends, bye, take care. ఓం నమో నారాయణాయ.
నమో వెంకటేశాయ.